Hyderabad నుంచి విజయవాడకు వెహికల్స్ జామ్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. కుంభమేళా జరిగే ప్రయాగరాజ్లో అదే సీన్. మధ్యప్రదేశ్ టు ప్రయాగరాజ్ మొత్తం గ్రిడ్ లాక్ అయింది. గూగుల్ మ్యాప్ని ఫాలో అవుతూ ఆల్టర్నేట్ రూట్ చూసుకోండని మధ్యప్రదేశ్ సీఎం ఉచిత సలహా ఇచ్చారు.
ప్రయాగరాజ్ దారులు కిక్కిరిశాయి. ఎటు చూసినా ఆగిపోయిన వాహనాలు, కిలోమీటర్ల మేర ట్రాఫిక్. మధ్యప్రదేశ్ నుంచి ప్రయాగ్రాజ్కు వెళ్లే మార్గం గందరగోళంగా ఉంది. ఎంతగా అంటే సుమారు 300 కిలోమీటర్ల మేర వెహికల్స్ ఆగిపోయాయి. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు గ్రిడ్ లాక్ అయితే ఎలా ఉంటుందో మధ్యప్రదేశ్ నుంచి ప్రయాగ్రాజ్కు వెళ్లే రూట్ అలా ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ట్రాఫిక్ జామ్ అని చెబుతున్నారు. జబల్పూర్, సివని, కట్నీ, మైహర్, సాత్నా, రివా జిల్లాలో భారీగా వెహికల్స్ జామ్ అయ్యాయి. 50 కిలోమీటర్ల మేర దూరానికే 10 నుంచి 12 గంటల సమయం పడుతోంది. డీజిల్, పెట్రోల్ విపరీతంగా ఖర్చవుతోంది. వాహనాల రద్దీ దృష్ట్యా మధ్యప్రదేశ్లోని అనేక జిల్లాల్లో ట్రాఫిక్ను నిలిపివేశారు. వందల కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో గంటల పాటు వాహనాల్లోనే ఉండిపోతున్నారు జనం. వేలాది కార్లు, ట్రక్కులు, బస్సులు రోడ్డుపైనే నిలిచిపోయాయి. ఇప్పటికే యూపీ, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో బండ్లను నిలిపివేశారు. కొందరు కుంభమేళా రద్దు చేసుకుని తిరిగి ఇంటి ముఖం పడుతున్నారు. ట్రాఫిక్ జామ్కి సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్నారు. గ్రిడ్ లాక్ పై ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్ స్పందించారు. యోగి ప్రభుత్వ వైఫల్యం కారణంగానే ట్రాఫిక్ కష్టాలు వచ్చిపడ్డాయని ట్వీట్ చేశారు. కోట్లాది మంది ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారని ఆయన ట్వీట్లో ఆవేదన వ్యక్తం చేశారు. ప్రయాగ్రాజ్కు దారితీసే 7 ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్ను 20 కిలోమీటర్ల ముందే నిలిపివేస్తున్నారు. పుణ్యస్నానాలు ఆచరించే సంగమ ప్రాంతానికి వెళ్లేందుకు భక్తులు కనీసం 20 కిలోమీటర్లు నడవాల్సి వస్తోంది. ట్రాఫిక్లో చిక్కుకున్న వారి కోసం అధికారులు తాగునీరు, ఆహారంతో పాటు తాత్కాలిక వసతి ఏర్పాటు చేస్తున్నారు. ఫిబ్రవరి 14 వరకు ప్రయాగ్రాజ్ సంగం రైల్వే స్టేషన్ను మూసివేయాలని నిర్ణయించినట్లుగా సమాచారం. జనవరి 13న ప్రారంభమైన మహాకుంభమేళా ఫిబ్రవరి 26తో ముగుస్తుంది. త్రివేణి సంగమంలో ఇప్పటి వరకు దాదాపు 44 కోట్ల మంది ప్రయాగ్రాజ్ను సందర్శించినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది.